నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నగరం అమరావతిలో సిఆర్డీఏ కార్యాలయాన్ని ప్రారంభించిన సీఎం చంద్రబాబు నాయుడు, పాల్గొన్న పలువురు మంత్రులు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు. ఇదే సరైన సమయం, జూబ్లీహిల్స్ లో దెబ్బ కొడితే ఢిల్లీలో తగలాలి అంటూ కార్యకర్తలకు పలు సూచనలు. హిందూపురం ఎమ్మెల్యే బాలయ్య ఇంటి ఎదుట ఓ రైతు బలవన్మరణ యత్నం, కాపాడిన పోలీసులు. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం, పలు జిల్లాలకు భారీ వర్ష సూచన, హెచ్చరించిన ఐఎండీ అధికారులు. ఎందుకు ప్రైవేట్ పరం చేస్తున్నారు? మెడికల్ కాలేజీల ఏర్పాటుపై జగన్ కూటమి ప్రభుత్వానికి సూటి ప్రశ్నలు. నేడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ విధానాన్ని వ్యతిరేకిస్తూ ర్యాలీలు, అనంతరం అధికారులకు డిమాండ్ పత్రాల అందజేత.